హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రాంతంలో ఒడిబియ్యానికి అంతా ఇంత ప్రాముఖ్యత లేదండి. అయితే ఒడిబియ్యం గురించి నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. అట్లాగే ఈ వీడియోలో ఒడిబియ్యం తెచ్చిన తర్వాత ఆ ఒడిబియ్యాన్ని వండి ముత్తైదువుల్ని పిలిచి వాళ్ళందరికీ పసుపు కుంకుమ ఇచ్చి ఇలా భోజనాలు పెట్టే విధానం అంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మనకిష్టమైన పదార్థాలు మనం చేయొచ్చు, అది మన ఓపిక, మన టైం అంతే. సో అందరూ ఇలా కూర్చొని ఒక్కచోట తింటుంటే మాత్రం చాలా చాలా ఆనందంగా అనిపించింది. మన ఇంటి సభ్యులే కాకుండా మన పక్క వాళ్ళు, మన ఫ్రెండ్స్, మనకిష్టమైన వాళ్ళని పిలిచి ఆ రోజు మనం భోజనం పెడితే మాత్రం మనకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. అయితే ఈ వడిబియ్యానికి ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది నేను ముందు వీడియోలో చెప్పాను అని చెప్పాను. ఈ వడిబియ్యాన్ని ఇప్పుడు ఇక్కడ ఐదు సంవత్సరాల లోపల, అంటే వీళ్ళ పెళ్ళి అయ్యి ఐదు సంవత్సరాలు అయింది, ఐదు సంవత్సరాల లోపల పోసుకోవాలి, లేదంటే పుట్టింటి నుంచి మళ్ళీ ఒడిబియ్యం ఉండదు అని అంటారు. అందుకని ఐదు సంవత్సరాల లోపల వీళ్ళు ఒడిబియ్యం మా కోడలు తీసుకొని వచ్చింది. సో ఒడిబియ్యం వండిన తర్వాత ఇంకా వీళ్ళకి మనం మొదటగా ఏంటంటే వాళ్ళకు పసుపు పొట్టిస్తాము ఆ వచ్చిన ముత్తైదువులందరికీ. సో అందరికీ పసుపు పొట్టిస్తుంటే మా మనవరాలు చూడండి, నేను కూడా ఇస్తాను, నేను కూడా ఇస్తాను అని ఎలా
ఓ హడావిడి చేసేస్తుంది. నేను పువ్వులు ఇస్తాను, నేను బొట్టు పెడతాను అంటుంది. వాళ్ళ అమ్మ బొట్టు పెట్టి గంధం పెడుతుంటే చూస్తోంది, ప్రతి ఒక్కరికి పువ్వులు ఇస్తుంది. చిన్నపిల్లలకి కూడా అంటే మనము కొన్ని సంప్రదాయాల్ని ఆ సరేలే ఏమవుతుందో అని కొన్ని కొన్ని వదిలేస్తాం కదండి, కానీ పాటిస్తే మాత్రం చాలా బాగుంటుంది. ప్రతిదానికి ఒక రీజన్ అనేది ఉంటుందండి, అది తెలుసుకొని మనం పాటిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఇలా జరిగిందన్నట్టు మా ఇంట్లో ఒడిబియ్యం కార్యక్రమం. అందరికీ ఇలా బొట్టు పెట్టి ఇచ్చిన తర్వాత ఇంకా తర్వాత ఇంకా భోజనాలు ఏర్పాటు చేశాము. భోజనాలు చేసిన తర్వాత వాళ్ళు ఇంకా వెళ్ళే సమయంలో మేము తాంబూలం ఇచ్చాము. తాంబూలం అంటే ఇంకా ఆకు, వక్క, అరటిపళ్ళు, బ్లౌజ్ పీసులు అందులో పెట్టి ఇస్తామన్నట్టు. అట్లాగే ఈసారి ఏంటంటే హోలీ రోజు వచ్చింది. సో ఇంతకుముందు మేము కొంచెము ఆ రైస్ని దేవుడికి వండి పెట్టింటిమి కాబట్టి ఇంకా హోలీ రోజు వండేసాం. మిగిలిందంతా ఇంట్లో ఉన్నారు, అందరికీ హాలిడే కూడా ఉంటుంది కదా పక్క వాళ్ళకి అని చెప్పేసి ఆ రోజు వండాము. సో వాళ్ళందరూ చక్కగా వచ్చారు శుభ్రంగా. హోలీ కాబట్టి మా మనవరాలికి కూడా ఒక చిన్న ఫంక్షన్ లాగా, అంటే హోలీ రోజు ఏంటంటే దండలు వేస్తాము. హోలీ దండలు వేసేసి పిల్లకు కొంచెము ఆశీర్వదిస్తారు కదా. సో అలాగా ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ కుదరదని చెప్పేసి అప్పుడే మేము వీళ్ళు ఉండంగానే వాళ్ళతోనే అక్షంతలు కూడా వేయించేసాము. సో ఇది అన్నట్టు ఇలా జరుగుతుంది.
చూడండి, అమ్మ కూచి, అమ్మ ఎక్కడుంటే అక్కడే ఉండాలి, అమ్మ వెంటే పరిగెట్టాలి. చూడండి ఎలా పరిగెడుతుందో, భలే అల్లరి చేస్తుందండి మా పాప, మా మనవరాలు. తిండి మాత్రం అస్సలు తినదు. ఇంకా మహిళలకు అంటే ముత్తైదువులకి పసుపు అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. మనం ఏ వ్రతం కానీ ఏ పూజ కానీ ఇంట్లో చిన్నగా ఏదైనా సరే మనం చేసుకున్నా సరే, నోము కానీ ఏదైనా కానీ మొదటగా మనము కాళ్ళకు పసుపు రాసుకుంటామండి. అంటే ఫస్ట్ నేను గడపకు పూజించేసాను. దాని తర్వాత ఇంక అందరు లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ వాళ్ళకి కాళ్ళకు పసుపు రాసి అదే రాసేసి తర్వాత బొట్టు పెట్టి ఇది చేస్తారన్నట్టు. సో కింద నేల కంటకుండా మామూలే కదండి, మ్యాట్ వేసేసి పసుపు పెడుతున్నారు. సో వచ్చిన వాళ్ళందరికీ అలా పసుపు బొట్టు ఇస్తే మాత్రం చాలా సంతోషంగా అనిపిస్తుందండి. నేను పసుపు పెడతానంటే మా కోడలు వద్దు వద్దు నేను కూడా నేర్చుకుంటాను ఎలా పెట్టాలో అని చెప్పి నేర్చుకుంటుంది. ఇవేం పెద్దగా నేర్చుకోని అవసరం లేదు, రెండు మూడు సార్లు చేస్తే అదే వస్తుంది అనుకోండి. కాకపోతే అది చేసే అవకాశం కూడా మనం ఇవ్వాలి. ఇవాళ రేపు ఏంటంటే త తల్లిగారి ఇంట్లో చాలా సున్నితంగా పెరిగేసి మన దగ్గరకు వస్తారు. మనం ఏ చిన్న పని చెప్పినా కూడా వాళ్ళకు అది వస్తుందా రాదో తెలియదు, కానీ నేర్చుకోవాలని ఉంటే మాత్రం నేర్చుకుంటారు చక్కగా. ఇక్కడ మా కోడలు వాళ్ళ అమ్మ చెప్తున్నా, రెండు చేతులకి ఇలా పెట్టుకొని ఇలా రాయాలి పసుపు అంటే, అలాగే కొంచెం ఇలా పూసుకొని రాస్తుంది. చిన్నపిల్లలకు కూడా ఇక్కడ నేను పూయించుకుంటున్నాను పసుపు. చిన్నపిల్లలకు కూడా కొంతమంది బాగా ఇష్టపడతారు, కొంతమంది అయితే అస్సలు అంటే తడి అవుతుంది కదా అందుకని పిల్లలు అంతగా ఇష్టపడరు. కానీ కొంతమంది అయితే నాకు కావాలి నాకు కావాలి అని అయితే పసుపు పెట్టించుకుంటారు చూడండి. సో మనం ఒడిబియ్యం అనేది మొదట పెళ్ళిలో పోస్తారండి. దాని తర్వాత అదే అత్తగారింటికి పంపించేటప్పుడు మళ్ళీ మూడు నెలల్లో పోస్తారు, కొంతమంది ఐదు నెలల్లో పోస్తారు, కొంతమంది సంవత్సరము, సో ఐదు సంవత్సరాల లోపల ఇలాగ పోస్తూ ఉంటారు. ఈ లోపల గర్భవతి అవుతుంది, తర్వాత పాప పుడుతుంది, అప్పుడు కూడా కొన్ని పద్ధతులు ఉంటాయండి. అంటే ఒక్కో ఏ బియ్యము ఎప్పుడు ఎలా అనేది దానికి కూడా కొన్ని ఏమంటారంటే అవి అంటే ఫస్ట్ టైం పోసినప్పుడు మట్టెలు మార్చుకోవడము, మళ్ళీ ఒకవేళ అలాగా కొన్ని కొన్ని ఉంటాయి. అవన్నీ పాటించి ఒడిబియ్యం పోస్తారండి. సో ఇది మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంట్లో ఒక పెద్ద పండుగలాగా అనిపిస్తుంది. పండుగ అంటే మనం ఇంట్లో మాత్రమే మామూలు పండుగలు చేసుకుంటాం, కానీ ఇలాంటివైతే మాత్రం మన పక్కింటోళ్ళు, ఎదిరింటోళ్ళు, తెలిసిన వాళ్ళు, తర్వాత మనకు ఇష్టమైన వాళ్ళు అందరూ వస్తారు కదండి. సో అందరికీ ఇచ్చి ఇలా ఆశీర్వాదం తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నేను అదే అన్నా, మా ఇంటికి చక్కగా వచ్చారు. ఫస్ట్ ఐదు మంది వస్తే వాళ్ళని అలా అన్నా, మళ్ళీ ఏడు మంది వచ్చారు సప్తమాతృకలు అన్నాను. అలాగంటుంటే వాళ్ళు నవ్వుతూ ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్తుంటే నవ్వుతూ ఉన్నారు అన్నట్టు. సో ఇలాగా అందరికీ వాయనం ఇచ్చేసి మళ్ళీ ఇలాగే ఎప్పటికీ రండి అని చెప్పి చెప్తుంటే మనకు సంతోషం అనిపిస్తుంది.
సో మీకోసం ఈ వీడియో షేర్ చేయాలని నేనైతే చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసి దీన్ని ఒక చిన్న వీడియోలాగా చేసి మీకు నేను పోస్ట్ చేస్తున్నానండి. అంటే మన పద్ధతులు, మన సంప్రదాయాలు కొన్ని అప్పుడప్పుడు గుర్తు చేస్తే మనకు కూడా ఓహో ఇలా బాగుంటుంది కదా అన్నట్టు అనిపిస్తుంది. కొన్ని దాంట్లకైతే ఎంతో ఖర్చు ఉండదండి, మన ప్రేమ అంతే అక్కడ. చెప్పాను కదా ఆ రోజు సాయంత్రము ఇంకా హోలీ ఉందని చెప్పేసి నేను ఇంకా అక్షంతలు వేయించేసాను అందరితోని. మళ్ళీ అంటే పొద్దున్నుంచి ఇంకా వంట వండి అది ఇది ఉంటుంది కదా, సాయంత్రం కుదురుతుందో లేదో. మళ్ళీ ఈ పిల్లలకు కూడా ఒక్కొక్కసారి చిరాకు పెట్టేస్తారు, మార్నింగ్ నుంచి ఉండి మళ్ళీ ఈవినింగ్ కూడా చేయించుకోండి అంటే అసలే ఈమెకి పెద్ద పెద్ద ఫ్రాక్లు అంటే అస్సలు నష్టం ఉండు ఇష్టం ఉండదు. సో ఇలా చిన్న చిన్నవి అంటే కాటన్ ఫ్రాక్స్ అయితే ఎక్కువ ఇష్టపడుతుంది. ఏదైనా సరే ఇట్లా ఫ్రిల్స్ ఉండి అవి వేయాలని మాకైతే బాగా ఇష్టం అనిపిస్తుంది, కానీ ఆమె అయితే అస్సలు వేసుకోదు. రీసెంట్గా మా చిన్నబాబు మ్యారేజ్లో ఎంత పెద్ద ఫ్రాక్ అన్ని ఫ్రిల్స్ ఉన్నాయనుకుంటే అసలు ఇంట్లో వేసుకునే నార్మల్ ఫ్రాక్ వేసుకొని తిరిగింది అటు ఇటు. అట్లా అందరితోనూ ఇలా వేయించి అక్షంతలు వేయించాము చూడండి. తల మీద పడగానే ఎలా చేస్తుంది చూడండి, ముద్దు ముద్దుగా చేస్తుంది, ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది. అన్నం మాత్రం అస్సలు తినదు, ఏడిపించుకొని తింటుంది మమ్మల్ని. మాటలు మాత్రం కోటలు దాటుతాయి. సో ఇదండి. దాని తర్వాత ఒక గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పేసి మేము చక్కగా నిలబడి గ్రూప్ ఫోటో అయితే దిగాము. అది కూడా బాగుంది. చూడండి ఎలా దులుపుతుందో. మా ఎదురుగా ఉంటారు ట్విన్స్ వీళ్ళు. ఇంకో అబ్బాయి రాలేదు, ఈ అబ్బాయి వచ్చాడు. వాళ్ళ నాన్న, వాళ్ళ బాబాయి. అదొక ఆట అనుకుంది చూడండి ఎలా ఉంటుందో తల మీద వేయగానే. సో ఇదండి, మీకు నచ్చిందా ఈ వీడియో? Thank you.